అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్పౌస్ పింఛన్ కేటగిరీ కింద 71,380 మంది మహిళలకు ఈ యొక్క పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ పింఛన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి పింఛన్లకు కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి మీరంతా కూడా వెంటనే ఈ ప్రూఫ్స్తో రెడీగా ఉండి ఈ ప్రూఫ్స్తో మీరు ఈ కేటగిరీ పింఛన్లన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే మనకు వికలాంగుల కేటగిరీ కింద ఎవరైతే పింఛను పొందుతున్నారో 6,000 రూపాయల పింఛను కానీ 15,000 రూపాయల పింఛను కానీ వారికి ఒక ప్రకటన అయితే చేసింది. మరి తప్పకుండా మీరు ఈ పింఛన్లకు సంబంధించి ఇప్పటికే మనకు పంపిణీ చేస్తున్నటువంటి పింఛన్లకు అదనంగా ఇప్పుడు మరొక 77,000 పింఛన్లు అయితే చేరడం జరిగింది. మరి ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు ఈ పింఛన్ అయితే మీరు ఈ 4,000 రూపాయల పింఛన్ను వితంతు మహిళలంతా కూడా స్పౌస్ కేటగిరీ పింఛన్ కింద, స్పౌస్ పింఛన్ కేటగిరీ కింద మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు ఇప్పుడు స్పౌస్ పింఛన్ కేటగిరీ కింద ఒకవేళ పింఛన్ మంజూరు కాకుండా ఉంటే ఏం చేయాలి, ఎవరిని అడగాలి, ఒకవేళ మీ పింఛన్ రిజెక్ట్ అయి ఉంటే ఏం చేస్తే మళ్ళీ కూడా మీకు పింఛన్ వస్తుందనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఈ తేదీ నుంచి మీరు 50 ఏళ్ల పింఛన్కు కానీ, వృద్ధాప్య పింఛన్కు కానీ, వితంతు పింఛన్కు, నేతన్న పింఛన్కు, డప్పుకారుల పింఛన్కు, మరి దివ్యాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, ఇప్పుడు విడుదలైనటువంటి స్పౌస్ పింఛన్ కనుక మీకు రిజెక్ట్ అయి ఉంటే ఏం చేస్తే మళ్ళీ స్పౌస్ పింఛన్ మీకు వస్తుంది అనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వెంటనే వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మీరు వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు ఉదయం 7 గంటల నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా 71,380 మంది వితంతు మహిళలకు పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించడం జరిగింది. మరి కొత్త పింఛన్లు ఇవి, పాత పింఛన్లు కాదు, కొత్త పింఛన్లు. ఎవరైతే మనకు భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలకు పింఛను మంజూరు చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ పింఛన్ అయితే ఈరోజు పంపిణీ చేస్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇది మొదటి పింఛన్ కాబట్టి మీరు పింఛన్ అనేది తప్పనిసరిగా పొందాలి. ఒకవేళ ఈ నెలలో కనుక తీసుకోకపోతే మళ్ళీ కూడా మీకు ప్రాబ్లం అయితే వస్తుంది. కాబట్టి పింఛన్ అనేది తప్పకుండా తీసుకోండి. మరి దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్పౌస్ పింఛన్ కనుక కేటగిరీ అంటే దాదాపు 87,000 88,000 మంది వరకు కూడా అర్హత ఉంటే, అంటే వారు భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే కేవలం ఇక్కడ 77,000 మందికి మాత్రమే మనకు అప్రూవల్ వచ్చింది. మరి మిగిలినటువంటి పింఛన్లకు ఎందుకు రాలేదు, మిగిలినటువంటి వారి పింఛన్లు ఎందుకు రిజెక్ట్ అయ్యాయని చూస్తే వారికి కొన్ని కారణాలు, అంటే 6 దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందులో మీకు 4 చక్రాల వాహనం ఉన్నా, లేకపోతే 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉన్నా, మరి ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా మీ కుటుంబంలో మీ పిల్లలు కానీ మరి ఎవరైనా కానీ, ఇట్లా ఈ కారణాలన్నీ కూడా తీసుకొచ్చింది. అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా ఈ 6 దశల ధృవీకరణ ద్వారా కొంతమందికి పోతే కొంతమందికి మనకు కొన్ని కారణాలు మరికొన్ని కారణాల వల్ల కూడా ఈ యొక్క పింఛన్ అనేది మంజూరు కాలేదు. మరి ఇట్లా రిజెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కూడా అవకాశం ఉందండి. మళ్ళీ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ స్పౌస్ పింఛన్కు మళ్ళీ కూడా మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. మరి మళ్ళీ కూడా స్పౌస్ పింఛన్కు దరఖాస్తు పెట్టుకుంటే ఈ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది, పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి 4000 రూపాయల పింఛన్ పంపిణీ అయితే జరుగుతుంది. తప్పకుండా మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా ఈ స్పౌస్ పింఛన్ అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్తూ ఉంది. మీకు ఏ కారణం చేతైనా రిజెక్ట్ అయినా కూడా మీకు ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా మీకు పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50 సంవత్సరాలకే పింఛన్ను ప్రారంభించడానికి ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి ఇక ఇప్పటికి స్పౌస్ పింఛన్లు అయిపోయింది, మిగిలినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఉన్నారు, అలాగే మనకు వృద్ధులు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, డప్పుకారులు ఉన్నారు, చర్మకారులు ఉన్నారు, ఇట్లా చాలామంది ఉన్నారన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క కేటగిరీ పింఛన్కి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అవకాశం ఇస్తున్నారని చూద్దాం. ముఖ్యంగా చూస్తే మొట్టమొదటిగా 50 ఏళ్ల పింఛన్ ఎక్కువగా ఎదురు చూస్తుంది 50 ఏళ్ల పింఛన్కి. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇస్తామని గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈయన చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే మనకు ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీలో 50 సంవత్సరాలు వచ్చిన వారు ఎంతమంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉంది. అంటే గ్రామ వార్డు సచివాలయాల దగ్గర డేటా ఉంటుంది. ఆ డేటా ప్రకారం మనకి ఇక్కడ ఎంతమంది ఉన్నారు 50 సంవత్సరాలు వచ్చిన వారు ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు అని చెప్పి ప్రభుత్వం అయితే లెక్కలు వేస్తుంది. అంటే దీనిపైన అధికారులు పనిచేస్తూ ఉన్నారు. మరి 50 సంవత్సరాలు ఎంతమంది ఉన్నారో అంతమంది డేటా తీసుకుంటారు. మరి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మరి మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే మీ యొక్క రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఖచ్చితంగా నిండి ఉండాలి, బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎస్టీలు అయి ఉండాలి. ఇట్లా ఉంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క 50 ఏళ్ళ పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. 50 ఏళ్ళ పింఛన్ కూడా మీకు రావడం జరుగుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు వృద్ధాప్య పింఛను. ఈ వృద్ధాప్య పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్ కావాలని చూస్తే ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవడానికి వృద్ధులకు అంటే 60 సంవత్సరాలు నిండి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇవి ఉంటేనే తప్పకుండా మీకు ఈ యొక్క వృద్ధాప్య పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. వృద్ధాప్య పింఛన్ 60 సంవత్సరాల పింఛను మీకు కూడా రావడం జరుగుతుంది. ఇక మూడోదిగా చూసుకుంటే భర్తకు పింఛను వస్తూ భర్త చనిపోయి ఉంటే వారికి స్పౌస్ పింఛన్ కింద ఆల్రెడీ ఇచ్చేశారు, వారికి ఇబ్బంది లేదు. ఇక భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే వారు ఎలా అప్లై చేసుకోవాలి, మాకెప్పుడు ఇస్తారు పింఛన్ అని చెప్పి ఎదురు చూస్తున్నారు వితంతు మహిళలంతా కూడా. మరి వారికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది ఈ నెల 20 నుంచి కూడా. ఈ నెల 20 నుంచి అప్లై చేసుకోవచ్చండి, ఇందులో డౌటే లేదు. ఖచ్చితంగా మన ఛానల్లో చెప్తే అది జరుగుతుంది. మరి 20 తేదీ నుంచి కూడా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి మీరు తప్పకుండా. మరి 20 తారీఖు నుంచి అప్లై చేసుకున్నటువంటి వితంతు పింఛన్లో తప్పకుండా మీరు మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి, మరి రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇవి ఇంపార్టెంట్. ఈ ప్రూఫ్స్ మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఈ వారంలోనే మనకు అప్లికేషన్ అనేది విడుదలవుతుంది. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే నేతన్నలు కానీ నేతన్న పింఛన్కి అప్లై చేసుకోవాలంటే నేతన్న గుర్తింపు కార్డు ఉండాలి. అలాగే మనకు ఏదైతే ఒంటరి మహిళ పింఛన్ అయితే ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఉండాలి, ఎంఆర్ఓ గారు ఇస్తారు. మేము భర్త నుంచి విడిపోయానంటే వారు ఒక కార్డు అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి ఈ కార్డు అనేది వితంతు అంటే ఒంటరి మహిళ పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఈ కార్డు అనేది తప్పకుండా కలిగి ఉండాలి. ఇట్లా ఏ కేటగిరీ పింఛన్కి మీరు అప్లై చేసుకోవాలంటే ఆ కేటగిరీకి సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పకుండా ఉండాలి. మరి దాంతోపాటు మీరు ఏ కేటగిరీకి వితంతుకైతే భర్త డెత్ సర్టిఫికెట్, నేతన్నకైతే నేతన్న గుర్తింపు కార్డు, ఇట్లా అనమాట. ఇట్లా దానికి సంబంధించి ఆ కేటగిరీకి సంబంధించి ఒక సర్టిఫికేట్ అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది, తప్పకుండా ఈ విధంగా మీరు చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగులందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వము పింఛన్ల వెరిఫికేషన్ అయితే ప్రారంభించింది. అంటే ఎక్కువ శాతం దివ్యాంగుల్లో మనకు ఈ యొక్క పింఛన్ల వెరిఫికేషన్ చేస్తున్నారు. చాలా వరకు బోగస్ పింఛన్లు ఉన్నాయి ఇందులో. మరి ఎట్లా అంటే మనకు 40% మినిమం ఉండాలి, సదరం సర్టిఫికేట్ 40% ఉంటేనే మనకు పింఛన్ వస్తుందన్నమాట. మరి 40 నుంచి ఎంతన్నా ఉన్ని మనకు వారికి పింఛన్ అయితే ఇస్తారు. మరి ఇట్లా చాలామంది ఏంటంటే కొంతమంది ఇక్కడ ఈ పింఛన్ల విషయంలో చాలా బోగస్ సర్టిఫికెట్ల ద్వారా పింఛన్ అయితే పొందుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం తొలగిస్తూ ఉంది. దాదాపు ఇప్పటి వరకు కూడా కొన్ని లక్షల మందిని తీసేయడం జరిగింది. మరి తీసివేసి నిజమైనటువంటి వికలాంగులకు మాత్రమే పింఛన్లు అయితే ఇస్తూ ఉన్నారనమాట. మరి ఇట్లా ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా దివ్యాంగుల పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికెట్లో 40 నుంచి 60%, 40 నుంచి 80 ఎంత శాతం ఉన్నా కూడా పర్వాలేదు, 40% అనేది ఉంటేనే మీరు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ 80% కంటే ఎక్కువ ఉంటే కనుక మీరు 15,000 రూపాయల పింఛన్ కూడా పొందవచ్చు. ఈ విధంగా కూడా ప్రభుత్వం ఇప్పటికే తనిఖీలు చేస్తూ కొంతమందిని తీసేసిన నిజమైనటువంటి వారికి పింఛన్ అయితే అందిస్తూ ఉంది. మరి పింఛన్ అయితే మీరు తప్పకుండా తీసుకోవాలి. ఈ పింఛన్లు అప్లై చేసుకోవడానికి దివ్యాంగులైతే సదరం certificate, ration card, Aadhaar card అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఖచ్చితంగా రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క పింఛన్లు అనేటివి అప్లై చేసుకోవడానికి 20 తేదీన ఖచ్చితంగా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చి దాని ప్రకారం మీకు ఇక్కడ పింఛన్లను అయితే పంపిణీ అయితే చేయబోతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా మనకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఇప్పుడే నేను చెప్తున్నాను, చాలా వీడియోలో చెప్పాను. మరి దాని ప్రకారం మీరు రెడీ చేసుకుని ప్రూఫ్స్ కనుక సిద్ధంగా పెట్టుకుని ఉంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున అందించేటువంటి ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లలో భాగంగా మీకు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళా పింఛన్ కానీ ఇవన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం వస్తుంది. తర్వాత మీరు ఈ యొక్క లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి పింఛన్లకు సంబంధించి అప్డేటు. మరి ప్రస్తుతానికైతే 4000 రూపాయల పింఛను స్పౌస్ పింఛన్ కింద వితంతు మహిళలు తీసుకోండి, మీకు పింఛన్ అయితే మంజూరైంది. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.